హాయ్ అండి అందరికీ. అర్జెంటుగా ఇయ్యాల్సింది ఒక కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఉందండి. దీన్ని అందుకనే తొందరగా అయితే షూట్ చేసి లాంగ్ వీడియో ఏం పెట్టలేదు. షార్ట్లో అయితే చిన్నగా ఒక షార్ట్ షూట్ చేద్దామని చెప్పేసి అయితే షూట్ చేస్తున్నా. ఇక్కడ నెక్ అవి చూసుకున్నాండి. నేను నార్మల్గా రౌండ్ కట్ వర్క్ ఉంటుంది కదండి, ఆ మోడల్ బ్లౌజులు అనేటివి ఎక్కువ వరకు స్టిచ్ చేసినా కానీ ఈ విధంగా వచ్చిన కట్ వర్క్ అయితే ఎక్కువ అయితే స్టిచ్ చేయలేదండి. నాకు తెలిసిది ఒక థర్డ్ బ్లౌజ్ ఫోర్త్ బ్లౌజ్ ఉంటుంది ఈ విధంగా కుట్టడం అయితే. రౌండ్ కట్ వర్కే కొద్దిగా హార్డ్ అంటే ఇదైతే మరీ ఇంకా హార్డ్, కొంచెం ఇబ్బంది అయితే పెడుతుందండి బ్లౌజ్ అనేది. అందుకనే ఇక్కడ నేను చిన్నగా పిన్ను కానీ ఏదన్నా మనము క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఈ విధంగా చూస్తారు కదా, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలల వరకు మనము పాదాన్ని తీసుకుపోయి మళ్ళీ వెనక్కి వచ్చి ఏ విధంగా వాళ్ళు డిజైన్ అనేది వేసారో కట్ వర్క్ అదే విధంగా నీట్గా నిదానంగా చూసుకొని అయితే కుట్టాలండి. నార్మల్ కట్ వర్క్కి 10 నిమిషాలు టైం పడితే దీనికి 20-25 నుంచి అంటే డబల్ టైం అనేది పడుతుంది ఈ కట్ వర్క్కి. మరి చిన్న చిన్న మూలలు వచ్చినాయి అనుకోండి ఎక్కువసేపు అవుతుంది, అదే పెద్దగా అంటే తొందరగా అయిపోతుంది. చూస్తారు కదా, నిదానంగా అయితే కుట్టేసుకున్నాండి. అర్జెంట్ ఉందని చెప్పేసి దీన్ని లాంగ్ వీడియో ఏం షూట్ చేయలేదు, ఇంకా జస్ట్ షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా కట్ వర్క్ అయితే ఏ విధంగా మూలలు వచ్చినాయి అదే విధంగా కట్ చేసుకున్నాండి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ మూలలు మూలలు ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలలు మనము టక్స్లు అనేటివి ఇచ్చుకోవాలి. ఈ మూలల దగ్గర టక్స్లు అనేటివి మర్చిపోయినాం అనుకోండి, ప్రతి ఒక్క మూల దగ్గర టక్స్ ఇచ్చుకుంటేనే దాని ఫినిషింగ్ అనేది తెలుస్తుంది, లేదంటే బ్లౌజ్ లుక్కే చేంజ్ అయిపోతుందండి. ఈ మధ్యలో నేను కొన్ని బ్లౌజెస్కి అయితే అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇట్లా కట్ వర్క్ వచ్చిందనుకోండి, డైరెక్ట్ కొంచెం ముందుకి క్లాత్ అనేది స్టిచ్, అదే మనం ఈ క్లాత్ ఇట్లా మనము లైనింగ్ అది జాయిన్ చేసుకుంటాం కదా, డైరెక్ట్ రౌండ్గా జాయిన్ చేసి లోపలికి తిప్పేసి కూడా కుట్టిన బ్లౌజులు అయితే నేను చూసినండి. అట్లయితే అస్సలు బాగుండదు. రౌండ్ కట్ వర్క్ వచ్చినా కూడా కొంతమంది అయితే తిప్పేసి అయితే కుట్టిస్తుండ్రు. కొందరు తెలియక కస్టమర్స్ కూడా ఏమనట్లేదండి. కాకపోతే కొందరైతే పర్టికులర్గా ఏ షేప్ ఉందో అదే షేప్లో మాకు కట్ వర్క్ అనేది డిజైన్ చేయాలి, అమౌంట్ ఎంత అయినా పర్లేదని చెప్పేసి ఈ కస్టమర్ అయితే యాజ్ it ఈజ్గా ఆ కట్ వర్క్ మోడల్ ఏది ఉందో అదే మోడల్లో నేను కట్ చేసి అయితే ఈ విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నా. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కాకపోతే అమౌంట్ పరంగా మనకి అడిగినప్పుడు ఎంత ఇచ్చినా ఎంత నిదానంగా అయినా కుట్టొచ్చు. ఇక్కడ చూస్తారు కదా, నేను పైన వైపున మళ్ళీ ఒక కుట్టు అయితే కుట్టుకొని బ్లౌజ్ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నాండి. దీన్ని కుట్టడానికి నాకు 1 అవర్ పైననే టైం అనేది పట్టింది. చూస్తారు కదా, నీట్గా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి కస్టమర్కి అయితే ఇచ్చేసిన. ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.